సీతామాత సిగరెట్టు తాగడం, రాముడు లైటర్తో ఆ సిగరెట్టు వెలిగించడం ఎంత దారుణమైన దృశ్యమో ఒక్కసారి మీరు ఊహించుకోండి. ఈ భయంకరమైన పనికిమాలిన పనులు, దారుణమైన దృశ్యాలు ఒక నాటకంలో పెట్టి అభ్యంతరకరమైన డైలాగ్స్ పెట్టి చాలా చాలా నీచమైన పనికి పాల్పడ్డారు. సీతామాత చేత సిగరెట్టు తాగించడం ఏంటండి? రాముడు లైటర్ తీసుకొని ఆ సిగరెట్టు వెలిగించడం ఏంటండి? ఒక్కసారి ఆలోచించండి. ఈ విషయము ఏంటి అనేది మనం కనుక్కోబోయే ముందు మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోవడం ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఎంతమంది యాక్టివ్గా ఉన్నారు అన్న విషయం మాకు మీరు కొట్టే లైక్స్ ద్వారా, మీరు రాసే కామెంట్ సెక్షన్లోని కామెంట్స్ ద్వారా మాత్రమే మాకు అర్థమవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ అవడానికి ప్రయత్నం చేయండి మా ఛానల్కు. విషయానికి వస్తే అండి, రామాయణ గాథను చూపించడానికి లేదా వినిపించడానికి నాటకాలను ప్రదర్శించడం అనేది సర్వసాధారణమైన విషయం కదా. మనం రాముడిని ఎంత భక్తితో కొలుస్తామో రామాయణ గాథను కూడా అంతే భక్తితో మనం చూస్తాం, మనం వింటాం, అవునా? ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా నాటకాలు ప్రదర్శిస్తూ ఉంటారు. రామ్లీలా నాటకము అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఆ రామ్లీలా నాటకాలు చూసే ప్రేక్షకులు కూడా భక్తి భావంతో, తన్మయత్వంతో చూస్తూ ఉంటారు. కానీ నాటకంలో పాల్గొనే పాత్రధారులు చేసేటటువంటి వెకిలి చేష్టల వల్ల భక్తులు, హిందూ సంఘాలు తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాయి. లేటెస్ట్గా అండి, మహారాష్ట్రలోని పూణేలో సావిత్రిబాయి పూలే యూనివర్సిటీలోని లలిత కళా వేదిక మీద ఈ శుక్రవారము రామ్లీలా నాటకాన్ని విద్యార్థులు ప్రదర్శించారు. నాటకం జరుగుతూ ఉండగా సీత పాత్రధారి స్టేజి పైనే సిగరెట్టు తాగడం చూసి అందరూ షాక్ అయిపోయారు. సీత పాత్రధారి సిగరెట్టు నోట్లో పెట్టుకోగానే పక్కనే ఉన్న రాముడి పాత్రధారి ఆ సిగరెట్టును లైటర్తో వెలిగించడము అక్కడికి వచ్చినటువంటి ప్రేక్షకులందరూ చూసి షాక్ అయిపోయారు. అన్నట్టు ఈ వీడియోను కొంతమంది తీశారు, సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అయితే ఈ సిగరెట్ తాగించడం మాత్రమే కాదండి, ఆ నాటకంలో అభ్యంతరకరమైన రీతిలో డైలాగ్స్ పెట్టారు. బూతులు, చెత్త చెదారము ఆ డైలాగ్స్లో పెట్టి ఆ నాటకంలో ఇరికించి రాముని పాత్రను, సీత పాత్రను దిగజార్చే విధంగా ప్రవర్తించారు. అభ్యంతరకరమైన రీతిలో డైలాగ్స్ అంటే ఇంక మీరు ఊహించుకోవచ్చండి. వెబ్ సిరీసుల్లో ఈ మధ్య పనికిమాలిన డైలాగులు, దారుణమైన డైలాగ్స్, బూతు సంభాషణలు ఎలా ఉంటున్నాయో మనం చాలాసార్లు వింటూనే ఉన్నాం కదా. సమాజంలో దానికి సంబంధించిన చర్చ జరుగుతోంది. అలాంటి పనికిమాలిన డైలాగ్స్ అన్ని సీతారాములకు పెట్టి సీతమ్మ వారి చేత సిగరెట్ తాగించడము, రాముడు వెలిగించడము అంటే ఎంత దారుణమో ఒకసారి ఆలోచించండి. అది కూడా ఇది ఏదో వేరే దేశంలో కాదు జరిగింది, మన భారతదేశంలో జరిగిందండి, మన మహారాష్ట్రలో జరిగింది. హిందువులు మెజారిటీగా ఉండే భారతదేశంలో కొంతమంది ఇలాంటి పనులకు పూనుకున్నారు అంటే ఒకసారి ఆలోచించండి. అయితే హిందూ సంఘాలు, ముఖ్యంగా విద్యార్థి సంఘం, అదే యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాల్లో అత్యంత కీలకమైనటువంటి సంఘం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ అని చెప్పి మనం పిలుస్తాం. ఏబీవీపీ విద్యార్థులు ఊరుకుంటారా అండి? చూసి ఊరుకునే ప్రసక్తే లేదు. వెంటనే ఏబీవీపీ విద్యార్థులు దానిపై నిరసన వ్యక్తం చేశారు. దాంతో అక్కడ యూనివర్సిటీలో ఉద్రిక్తత చోటు చేసుకుంది, ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఏబీవీపీ విద్యార్థులు, హిందూ సంఘాలు కలిసి ఈ విషయాన్ని పోలీసులకు ఫిర్యాదు చేశారు. యూనివర్సిటీలో సిగరెట్ తాగడమే ఒక తప్పు, అవునా కాదా? యూనివర్సిటీలో సిగరెట్ తాగుతారు ఎవరన్నా? యూనివర్సిటీలో సిగరెట్ తాగడమే తప్పంటే మళ్ళీ అందులో రామ్లీలా నాటకం అని చెప్పి ఒకటి వేయించి అందులో సీతా పాత్రధారి చేత స్మోక్ చేయించడము ఒక పెద్ద వివాదానికి దారితీసింది. వివాదం ముదురుతోంది. దీని మీద అండి కేసు నమోదు చేసిన పోలీసులు లలిత కళా కేంద్రం విభాగానికి అధిపతిగా ఉన్న ప్రొఫెసర్ డాక్టర్ ప్రవీణ్ భోలే ఆయన మీద కేసు పెట్టారు. నాటకంలో పాత్రధారులైనటువంటి విద్యార్థులు భవేష్ పాటిల్, జె పెడ్నేకర్, ప్రథమేష్ సావంత్, రిషికేష్ దాల్వి, యష్ చిక్లే వీళ్ళందరినండి పోలీసులు అరెస్ట్ చేసి కేసులు పెట్టారు. అంటే మొత్తం 5 మంది విద్యార్థుల మీద, అలాగే ఆ ప్రొఫెసర్ మీద. అంటే అసలు మనకు ఈ మధ్య సోషల్ మీడియా ఉంది కాబట్టి ఇవన్నీ కొన్ని బయటకు వస్తున్నాయండి. అసలు బయటికి రాని కేసులు ఎన్నెన్నున్నాయో, ఏమేం చేస్తున్నారో ఆలోచించవచ్చు. అన్నట్టు వాళ్ళ మీద ప్రస్తుతం ఐపీసీ సెక్షన్ 295A కింద కేసు పెట్టారు. 295A ఏం చెప్తోందంటే deliberate and malicious acts intended to outrage religious feelings of any class by insulting its religion or religious beliefs అని చెప్పి పిలుస్తామన్నమాట. రాతపూర్వకంగా కానీ దృశ్యం పూర్వకంగా కానీ ఏ రకంగా అయినా సరే దురుద్దేశ్యంతో దుర్మార్గమైన చర్యలతో ఏ మతాన్నైనా సరే, ఏ మతం యొక్క విశ్వాసాలనైనా సరే దెబ్బతీసే విధంగా, లేదు మతం మీద కానీ మత విశ్వాసాల మీద కానీ రకరకాల రూపంలో విషం కక్కినా సరే వాళ్ళ మీద పెట్టేటటువంటి కేసు అండి ఇది. 295A section అని చెప్పి పిలుస్తాం. మాక్సిమం దీనికి 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుంది, ఫైన్ పడుతుంది, లేదా 2 కూడా పడవచ్చు అనమాట. అసలు ఆ విద్యార్థులకు అంత ధైర్యం ఎలా వస్తోంది అని అంటే, భారతదేశంలో ఇటువంటి వాళ్లను పెంచి పోషించే కొన్ని సంఘాలున్నాయి, కమ్యూనిస్టు సంఘాలున్నాయి, రకరకాల రూపాలలో ఉంటాయి. డైరెక్ట్గా వీళ్ళు ఎర్రచొక్కా వేసుకొని కనిపించరు, డైరెక్ట్గా కమ్యూనిస్టులు అని చెప్పి మెడలో బోర్డు వేసుకోనో మొహం మీద రాసుకోనో తిరగరు. కానీ ఇవన్నీ కూడా వామపక్ష భావజాలానికి చెందినటువంటి రకరకాల సంఘాలు, విద్యార్థి సంఘాలు కావచ్చు, మహిళల్లో ఉండే సంఘాలు కావచ్చు, రకరకాల పార్టీలు కావచ్చు, రకరకాల సంఘాలు ఉన్నాయన్నమాట. అవి నిరంతరం చాప కింద నీరులాగా భారతీయ సనాతన ధర్మం మీద విషం కక్కే విధంగా ప్రవర్తిస్తూ ఉంటాయి. రామాయణం మీద విషం కక్కినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. ఒక తెలుగు రచయిత్రి ఆంజనేయ స్వామి వారు సిగరెట్ తాగాడు అని చెప్పి రాయడము అంటే రామాయణాన్ని ట్రోల్ చేసే విధంగా పుస్తకాన్ని రాయడము, దాన్ని మేధావులు కూడా నెత్తి మీద పెట్టుకుని ఊరేగే పరిస్థితులు, దాన్ని మళ్ళీ వేరే వేరే మతాలకు చెందినటువంటి వాళ్ళు రామాయణం మీద రాసినటువంటి ట్రోలింగ్ లాంటి విష వృక్షాలను తీసుకొని దాని నుంచి రకరకాల పాయింట్స్ తయారు చేసుకొని హిందూ మతం మీద విషం కక్కుతూ రావడము, ఇదండి గత 30 ఏళ్లుగా జరుగుతున్నటువంటిది. అయితే ఒకప్పుడు సోషల్ మీడియా లేదు కాబట్టి మన భావాలు పంచుకోవడానికి కానీ, మనం వాపోవడానికి కానీ, మనం ఎంత ఐకమత్యంగా ఉన్నామో కనీసం చెక్ చేసుకోవడానికి కానీ పరిస్థితి అసలు మనకు అందుబాటులో ఉండేది కాదు. నిరంతరం మీడియా ఛానల్స్, న్యూస్ పేపర్స్ ఏం చూపిస్తే చూడాలి. ముఖ్యంగా వార్తాపత్రికలు మాత్రమే ఉన్నటువంటి రోజులు 90s అంటే కదా. ఆ టైంలో ఎంత భయంకరంగా ఉండేదో ఒకసారి ఆలోచించండి. అందులోనూ మెయిన్ స్ట్రీమ్ న్యూస్ పేపర్స్ అన్నింటిలోనూ దాదాపు అత్యధిక శాతం న్యూస్ పేపర్స్లో అత్యధిక మంది వామపక్ష భావజాలము లేదు ఉదారవాదులేండి, ఉదారవాదులు అనేటటువంటి వాళ్ళు, సూడో సెక్యులర్లు నిండిపోయి ఉన్నారు. జర్నలిస్టులు కానీ, రిపోర్టర్స్ కానీ, స్టింగర్స్ కానీ, ఎడిటోరియల్ బోర్డులో కానీ. ఎడిటోరియల్ బోర్డు ఏంటంటే ఇప్పుడు మనం ఒక వ్యాసం రాసి పంపించామనుకోండి, ఆ వ్యాసం పబ్లిష్ అవ్వాలా వద్దా అనేది ఎడిటోరియల్ బోర్డు డిసైడ్ చేస్తుంది. సబ్ ఎడిటర్స్ ఉంటారు, ఎడిటర్స్ ఉంటారు. కాస్త అది హిందూ మతానికి ఊపిరిలూదే విధంగా వ్యాసం ఉందని తీసి పక్కన పెట్టేస్తారు. హిందూ మతం మీద విషం కక్కే వ్యాసాలు, హిందూ మతంలోని ఇంకేమైనా సమస్యలు ఉన్నాయంటే దాన్ని ప్రశ్నించే వ్యాసాలు, ఇట్లాంటి వ్యాసాలన్నీ కూడా పబ్లిష్ చేయడం మొదలెడతారు. అదే వేరే మతానికి సంబంధించి ఏమన్నా వచ్చాయనుకోండి, వామ్మో ఎందుకు వచ్చిన బాధ, మన కార్యాలయాన్ని తగలబెడతారో, రాళ్ళు రువ్వుతారో, ఏకంగా ప్రభుత్వాలే మనల్ని ఏమన్నా సరే మూసేయిస్తాయో మనకు తెలియదు. అందుకని వేరే మతాలకు సంబంధించి ఏమన్నా వచ్చాయి, కాస్త నెగిటివ్గా అటు ఇటు వచ్చాయన్నా కానీ మనం పబ్లిష్ చేయకూడదు, పక్కన పెట్టేయాలి. అదే హిందూ మతానికి సంబంధించింది వచ్చిందా లడ్డూలాగా దాన్ని అందుకోవాలి, పబ్లిష్ చేయాలి అన్నటువంటి పబ్లిషర్స్ అండి. News papers 80s, 90s, 70s మీరు అలా వెనక్కి వెళ్తున్నా కొద్దీ అది పరిస్థితి. మన భారతదేశంలో కూడా మీరు వరుసగా విద్యాశాఖ మంత్రులు ఎవరున్నారు కేంద్రంలో అన్నది మీరు లిస్టు తీసుకొని చూడండి, ఒకసారి చూడండి. మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చాక విద్యాశాఖ మంత్రులు ఎవరెవరున్నారు చూడండి. ఇంటెన్షనల్గా అండి, డెలిబరేట్గా మనం చదువుకున్నటువంటి చరిత్రలో, మనం చదువుకున్నటువంటి పుస్తకాలలో పూర్తిగా ఏం పెట్టారంటే, మన భారతదేశాన్ని ఎవడెవడైతే వచ్చి విధ్వంసం చేశాడో వాళ్ళందరూ హీరోలుగాను, మన భారతదేశంలో అసలు హీరోలుగా ఉన్నటువంటి వాళ్లను పూర్తిగా పట్టించుకోకుండా ఉండడం కానీ, వాళ్ళకి సంబంధించి ఏదైనా పెట్టినా ఒక అర పేజీ, ఒక పావు పేజీ పెట్టడం. శ్రీకృష్ణదేవరాయల వారి గురించి ఎంత మనం చదువుకున్నామండి? ఇలాగే రాముణ్ణి, సీతమ్మ వారిని అవమానిస్తూ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే శ్రీకృష్ణదేవరాయల వారి కాలంలో ఎలా ఉండేదనుకుంటున్నారు? అసలు ఆ ధైర్యం కూడా చేసేవాళ్ళు కాదు. మొత్తం శ్రీకృష్ణదేవరాయల వారి సామ్రాజ్యం చుట్టుపక్కల మొత్తం ముస్లిమ్స్, ఓ పక్క బహమనీ సుల్తానులు, రకరకాల వాళ్ళండి. నిరంతరం దేవాలయాలు విధ్వంసం చేద్దామా, హిందూ మతాన్ని కాలరాద్దామా, బలవంత మతమార్పిళ్ళు చేద్దామా అన్నటువంటి అతి భయానకమైన రాబందులు లాంటి వాళ్ళు గద్దముక్కులు వేసుకొని నిరంతరం భారతీయ సనాతన ధర్మాన్ని పొడవడానికి రెడీగా ఉంటే శ్రీకృష్ణదేవరాయల వారు ఒక్కొక్కరిని అండి తరిమి తరిమి కొట్టి భారతీయ సనాతన ధర్మానికి వ్యతిరేకంగా పనిచేసే శక్తులన్నింటినీ అణిచివేసి తరిమి కొట్టి అఖండమైన హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించారు కృష్ణదేవరాయల వారు దక్షిణాపథాన. ఆ తర్వాత మళ్ళీ ఛత్రపతి శివాజీ మహారాజు గారు ఔరంగజేబు లాంటి దుర్మార్గునికి ఎదురొడ్డి నిలబడి ఎవరైనా సరే భారతీయ సనాతన ధర్మం మీద విషం కక్కే ప్రయత్నాలు ఎవరైనా చేస్తే వాళ్ళందరినీ ఎదిరించి పోరాడినటువంటి వ్యక్తి శివాజీ మహారాజు గారు. అట్లాంటి మహనీయుల చరిత్ర ఎప్పుడైనా మనం చరిత్రలో చదువుకుంటే కదా మనలో ఒక పౌరుషం కానీ మనలో ఒక బాధ్యత కానీ ఉండేది. సీతమ్మ వారి సిగరెట్ తాగుతూ అటువంటిది మనం చూసి, అంటే అట్లాంటిది అసలు మన భారతదేశంలో, భారతదేశం స్వాతంత్రం వచ్చాక 75 ఏళ్ల తర్వాత కూడా అలాంటిది పెట్టే సాహసం కొంతమంది చేస్తూ ఉన్నారంటే గత 75 ఏళ్లుగా ఏ స్థాయిలో మెజారిటీ హిందువుల మెదళ్ళు మొద్దుబారేలాగా, కుంభకర్ణ నిద్రలో ఉండేలాగా మన చదువులు, మన చరిత్ర, మన నాయకులు చేసి ఉంటారో ఆలోచించండి. గత 10 సంవత్సరాల నుంచండి ఎప్పుడూ లేనంతటి ఐకమత్యం హిందువులలో కనిపిస్తోంది. ఆ ఐకమత్యము ఎవరినో హింసించడానికి కాదు, కొట్టడానికి కాదు, బెదిరించడానికి కాదు. ఆ ఐకమత్యము ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లు వేసే దగ్గర చూపించాలి. ఒక్క గుర్తండి, కమలం గుర్తుకు ఒక్క ఓటు వేస్తే రామ్ మందిరాన్ని సాధించి పెట్టారు. 550 సంవత్సరాల పోరాటం ఎందరో అసూలు బాసారు, రామ్ మందిరాన్ని సాధించి పెట్టారు. కాశీ విశ్వనాథుని మందిరం దగ్గర జ్ఞానవాపి 31 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక అర్చకుడు ఆ కట్టడం లోపలికెళ్ళి సెల్లార్లో వ్యాస్కా తెహఖానాలో ఉన్నటువంటి విగ్రహాలకు హారతిచ్చి పూజలు చేస్తున్న పరిస్థితి 31 ఏళ్ల తర్వాత. లీగల్గానే అండి అన్నీ కూడా. అలాగే ప్రజాస్వామ్యబద్ధంగా, ప్రజాస్వామ్యయుతంగా పోరాడాలంటే ముందు హిందువులు ఐకమత్యంతో ఒకటిగా నిలబడి శాసించగలిగితే స్థితి వేరే ఉంటుంది. అదే విషయం. ఎవరెవరైతే కామెంట్ సెక్షన్లో అభిప్రాయాలు రాసి ధైర్యంగా పంచుకున్నారో వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ఉన్నాము. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి. జై శ్రీరామ్.